అలాగే రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు వేదికను అలంకరించినటువంటి పార్లమెంటు సభ్యులు శాసనసభ్యులు అధికారులు నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరు సోదరిమణులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మనందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభదినం నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా చెప్పారు అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు రైతుల దగ్గరకు వెళ్ళి ఏ హామీ అయితే ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకున్నటువంటి రోజుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు ఆనందంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం మనందరికీ కూడా చాలా శుభ సూచకం ఒక పక్కన ఆ కార్యక్రమం అయితే మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మూలం అలాగే ఒక ఫౌండేషన్ ఇచ్చే విధంగా ఎన్నో రోడ్స్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం ఒక రెండు ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం మరొక శుభదినంగా భావిస్తున్నాను అయితే ఈ శుభగడియలు కేవలం నాయకులందరూ కలిసినప్పుడే కాదు ఏ రోజైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని రికార్డ్ స్థాయి మెజారిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి రోజు కూడా మనకి శుభదినమే ప్రతి గడియ కూడా శుభ గడియలుగానే మనం అందరం కూడా ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాను ఎన్నో కార్యక్రమాలు ఈ గత సంవత్సరం నాటిలో ఎన్ని కష్టాలు మన రాష్ట్రానికి ఉన్నా సరే అందరి తాలూకా కలయికతో అందులో అతి ముఖ్యమైనటువంటి కలయిక ఈరోజు దేశం గర్వించేటటువంటి నాయకులు ద మోస్ట్ పాపులర్ లీడర్ ఇన్ ది ఎంటైర్ వరల్డ్ ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా భారత సింహం అయినటువంటి నరేంద్ర మోదీ గారు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరొక పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు తాలూకా కలయికలో రాష్ట్రం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా సరే ప్రజలకి మేమున్నాం మీ కష్టాలని తొలగించడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని గత సంవత్సరం కాలంలో ఎన్నో అద్భుతాలు ఈరోజు రాష్ట్రంలో సృష్టించారు అందులో ఈరోజు రోడ్స్ తాలూకా విషయం చూసుకుంటే గత ఐదు సంవత్సరాలు చాలా కోల్పోయాం భారతదేశం ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం సుమారు పన్నెండు కిలోమీటర్లు ఒక రోజు హైవేలు దేశంలో నిర్మించబడుతుంటే పది సంవత్సరాలు నితిన్ గడ్కరీ గారు ఆ శాఖని నడి ముందుకు నడిపించిన తర్వాత సుమారు ముప్పై కిలోమీటర్లు ప్రతి రోజు కూడా హైవేస్ నిర్మించే స్థాయికి తీసుకొని వెళ్ళారు యాభై మూడు వేల కోట్లు ఇరవై రెండు వేల పద్నాలుగులో రోడ్ ట్రాన్స్పోర్ట్ తాలూకా బడ్జెట్ ఉంటే దాన్ని ఆరు రెట్లు పెంచి సుమారు మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ వరకు తీసుకొని వెళ్ళినటువంటి నాయకుడు మన నితిన్ గడ్కరీ గారు దాని తాలూకా ఫలితం దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా పొందింది కానీ మన దురదృష్టం సరైన నాయకత్వం ఇక్కడ పెట్టుకోలేక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఒక నీచ సంస్కృతి కలిగినటువంటి ఒక రాజకీయ శక్తులు ఇక్కడ ఉండడం వల్ల రాష్ట్రంలో మాత్రం ఏ మాత్రం మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం కానీ ఇప్పటికైనా ఒక శక్తిగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మళ్ళీ ప్రతి ఒక్క విషయం మీద కూడా దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం తాలూకా సంపూర్ణ సహకారంతో ప్రతి ఒక్క ప్రాజెక్టును కూడా ముందుకు నడిపించే స్థాయిలో నడిపిస్తున్నాం ఒకప్పుడు పోలవరం జరుగుతుందా లేదా అన్నటువంటి అనుమానం ఉండేది అటువంటి పోలవరంకి కూడా కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఘనత మన డబుల్ ఇంజిన్ సర్కార్కి దక్కిందని తెలియజేస్తున్నాను అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది పోరాటం చేసి ప్రాణ త్యాగం చేసినటువంటి రోజులు ఉన్నాయి అటువంటిది ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా భవిష్యత్తు అగమ్య గోచరంగా మారితే దానికి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొని వచ్చి విశాఖ ఉక్కుని మరింత బలంగా ముందుకు నడిపించే స్థాయికి ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా తెలియజేస్తున్నాను రైల్వే జోన్ కావచ్చు ఇక్కడ ఈ ప్రాంత పరిసరాల్లో ఉన్నటువంటి రైతులు దేశంలో కాదు ప్రపంచంలోనే ఏ ఒక్కరు కూడా అంత పెద్ద సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయలేదు మా అమరావతిలో ఉన్నటువంటి రైతులు ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా చేశారు మరొకసారి మీకు సెల్యూట్ చేస్తున్నాను అంత విధ్వంసకరమైనటువంటి పరిపాలనలో కూడా మహిళల్ని కించపరుస్తూ రైతుల్ని అవమానిస్తూ ఎన్ని చేసినా సరే అమరావతిని రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక చిహ్నంగా మేము కాపాడుకుంటామంటూ మీరందరూ కూడా ముందుకు వచ్చి అమరావతిని కాపాడితే అదే అమరావతికి మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి యాభై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులతో ఈరోజు ముందుకు నడిపిస్తున్నామనంటే అంటే ఈ కూటమి ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తాలూకా సమగ్ర ఆలోచన ఏ రకంగా నడుస్తుందో ప్రజలందరూ కూడా గమనించాలని కూడా తెలియజేస్తున్నాను ప్రజలు ముఖ్యంగా గమనించాల్సినటువంటిది ఆ రోజు చేయలేనిది ఈ రోజు ఎందుకు చేస్తున్నాం నాయకత్వంలో వచ్చినటువంటి మార్పు మనకున్నటువంటి నాయకత్వం ప్రజల కోసం ఆలోచించే నాయకత్వం రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకత్వం రేపు రాబోయే తరం గురించి ఆలోచించే నాయకత్వం అందుకనే ఒక పక్కన మీరు చూస్తున్నటువంటి నాయకుడు ఈ రోజు బండి తీస్తే మామిడికాయలు దొరికితే మామిడికాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు మామిడికాయలు దొరకకపోతే తలకాయలు దొరికితే తలకాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును తొక్కుకుంటూ వెళ్తున్నాడు ఎక్కడ మంచి పని జరుగుతుందనంటే ఆ మంచి పని ఎలా జరగకుండా చేయాలని ఆలోచిస్తున్నాడు మరొక పక్కన మనకున్నటువంటి నాయకత్వం అందరినీ కూడా కలుపుకొని తీసుకొని వెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే అందరికీ కూడా మన ప్రభుత్వం సహకరిస్తూ ముందుకు నడిపించాలని ఒక గొప్ప ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నిరంతరం కూడా కొనసాగాలి మనకు జరుగుతున్నటువంటి తప్పులు ఏంటంటే చెట్టు చెట్టును మనం నాటి నీళ్లు పోసి తీరా కాయలు కోసుకునే టైంకి ఒక కషాయవాడిని పెట్టి ఆ కాయలే కాకుండా చెట్టును కూడా నరికే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి ఎందుకు మనం బాగుపడట్లేదని తిరిగి మనకే ప్రశ్న అడుగుకుంటే అది ఎంతవరకు న్యాయమో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి ఇంత గొప్ప నాయకత్వం దేవుడిచ్చిన వరం ఇంత గొప్ప ప్రభుత్వం దేవుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఆ అవకాశాన్ని పూర్తి శాతం మనం సద్వినియోగం చేసుకొని దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి మన తెలుగు ప్రజలు రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ గడ్కరీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా అందరూ కూడా గతంలో మరి గొంతలతో ఉన్నటువంటి రోడ్ల వల్ల ఇబ్బంది పడ్డారు కేవలం ఇబ్బంది అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడానికే కాదు ఒక రోడ్డు బాగుంటేనే ఒక విద్యార్థి స్కూల్కి చక్కగా వెళ్ళగలడు రోడ్డు బాగుంటే వ్యాపారస్తుడు చక్కగా వ్యాపారం చేసుకోగలడు రోడ్డు బాగుంటే ఒక అంబులెన్స్లో ఉండేటటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్కి సరైన సమయానికి వెళ్ళగలడు ఒక రోడ్డు బాగుంటేనే ప్రజల తాలూకా మొరాలి కూడా బాగుండే పరిస్థితి ఉంటుంది అది ఐదు సంవత్సరాలు దెబ్బతిన్న తర్వాత యుద్ధ ప్రాతిపదికన రోడ్డు ప్రాజెక్ట్స్ అన్ని కూడా మన రాష్ట్రంలో మనం తీసుకొని ఇప్పుడే రెవ్యూ మీటింగ్ కూడా పెడితే ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు ఇరవై ఎనిమిది ప్రాజెక్టులకి తాలూకా ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు ఆ ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు కూడా ముఖ్యమంత్రి గారు చార్ గడ్కరీ గారు దృష్టిలో పెడితే ఏ ఒక్క ప్రాజెక్టుకి కూడా నో అనకుండా ఏ రకంగా అది పూర్తి చేయాలో మంచి సలహాలతో ముందుకు వచ్చేటటువంటి వ్యక్తి గడ్కరీ గారు ఆ రకమైనటువంటి పాజిటివ్ అప్రోచ్తో వచ్చినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకు కూడా ఈ రాష్ట్రం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ కూడా తెలుసు పీ ఫోర్ ప్రోగ్రామ్ ని మన చంద్రబాబు నాయుడు గారు ఒక ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్ గా తయారు చేశారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ పీ ఫోర్ ప్రోగ్రామ్ ఎలా ఉందో అలాగే పీ ఫోర్ మినిస్టర్ మన గడ్కరీ గారు పీ ఫోర్ అని అంటే పాజిటివ్ మినిస్టర్ ప్రోయాక్టివ్ మినిస్టర్ అలాగే మనకందరికీ కూడా ప్రాక్టికల్ అప్రోచ్తో నడిచే మినిస్టర్ పాజిటివ్ ప్రోయాక్టివ్ ప్రాక్టికాలిటీతో పాటు నాలుగో పీ పీస్ఫుల్ మినిస్టర్ ఎప్పుడు కూడా ఆయన ఎవరి మీద అరిచేది ఉండదు ఎవరి మీద ఆగ్రహం అయ్యేది ఉండదు కేవలం వాళ్ళ పార్టీ అనో లేకపోతే వాళ్ళకి చెందినటువంటి నాయకులనే కాదు ప్రతిపక్షం వాడు వచ్చినా సరే వాడిని గౌరవించుకొని ఆ విషయం ఏంటో తెలిసి ఆ విషయం నేను ఎలా పరిగణ పరిష్కరించగలను ఆలోచించేటటువంటి మిత్ మంత్రి మన నితిన్ గడ్కరీ గారు అన్నది మరొక్కసారి గర్వంగా సందర్భంగా తెలియజేస్తున్నాను గడ్కరీజీ మే దోహజ చౌదా మే ఎంపీ బనాథ బహుతి కమ్ ఉమర్ మే మే బత అమారే చంద్రబాబు కే ఆశీర్వాద సే और 10 साल में मैं काफी बार कहीं मंत्रियों के पास गया बट ऐसा कहीं पे भी एनर्जी इतना पॉजिटिव एनर्जी कोई भी मंत्री के पास मुझे नहीं मिला जब मैं आपके पास आता था तो ऐसा लगता था कि कहीं ऐसे मंदिर के पास ही आ गया हूं सब लोग आते थे अपने अपने मांगे रख के और सब वापस जब जाते थे जैसे कोई वेंकन्ना मंदिर के पास जाए और खुशी से जाते उसी तरह आपके पास आके वो सब जाते थे और 10 साल में ये देखता रहा और जब मुझे मंत्री बनने का एक अवसर मिला फिर भी हमारे ब्लेसिंग्स हमारे चंद्रबाबू नायडू जी के तो मेरे को एमपी के सारे चीजें मेरे को बताते पर मंत्री का कुछ पता नहीं था और मंत्री बनने के बाद एक तो सिविल एविएशन मिला और मेरा दस साल का एमपी का टाइम में ऐसा गुजरा कि मैं कभी सिविल एविएशन मिनिस्टर के पास ही नहीं गया तो मुझे पता नहीं होता था कि डिपार्टमेंट में भी कैसा होगा डिपार्टमेंट कैसे चलाएंगे और क्या चीजें होंगे और शुरू के दिन से ही ऐसा होता था कि सारे देश के जितने भी एम रहते थे क्योंकि जिस तरह से एविएशन में भी विस्तार हुआ जिस तरह से बढ़ोतरी हमें देखने को मिला देश में भी तो उसी तरह लोग जब मेरे पास आते थे तो मैं काफी कंफ्यूज रहता था कि कैसे संभालें तब मैंने एक सोच में एक साथ मैं आगे चला कि जिस तरह हमने देखा कि गडकरी जी वो मंत्रालय चलाते हैं जिस तरह लोगों को खुश रखते हैं एम के सारे चीजों को वो ध्यान में रखते हुए काम करते हैं उनको इंस्पिरेशन लेके हम काम करेंगे और मैं कह सकता हूं सर घर